ఏమండి ఇదిగో మాయ అంటారు ఏమిటండి, బల్ల కనబడుతోంది, మైకులు కనబడుతున్నాయి, నేను కనబడుతున్నాను, వాళ్ళు కనబడుతున్నారు, స్తంభాలు కనబడుతున్నాయి, పరదాలు కనబడుతున్నాయి, మాయ అంటారు ఏమిటి, ఉంది కదా విశ్వం అంటావా? విశ్వం బయట లేదు, నీలోనే ఉన్నది, బయట లేదు అన్నారు శంకరాచార్యులు గారు. అనగానే మనం ఏమంటాం, అబ్బెబ్బే చాలా అమాయకంగా మాట్లాడుతున్నారండి, ఎంత జగద్గురువులైనా బయట లేకపోవడం ఏంటంటే ముట్టుకుంటే తెలియట్లా, బయట ఉంది విశ్వం, నాలో ఉండడం ఏమిటి అంటే శంకరాచార్యులు వారు అన్నారు, ఆ సరే నీలోనే ఉంది, నీలో లేదు బయట ఉందని ఎలా చెప్తున్నావు? అనుభవంతో కదూ, నేను ముట్టుకుంటున్నాను కదండి, నేను చూస్తున్నాను కదండి అని కదా అంటున్నావు, కాబట్టి బయట ఉందని కదా అంటున్నావు. అలా అయితే నేను ఓ మాట చెప్తా విను అని శంకరులు అన్నారు. పశ్యన్ ఆత్మనివాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం. రాత్రి నేను నిద్రపోతున్నాను, నిద్రపోతున్నప్పుడు కాశీపట్టణం వెళ్ళినట్టు, గంగానదిలో స్నానం